ఈరోజు అట్ల బతుకమ్మ బతుకమ్మ వేరిస్తున్నాం. అయింది, బతుకమ్మ వేసుడు అయింది. అట్లు పోయాలి. అందుకనే ఒక కిలో బియ్యం నానబెట్టిన పొద్దున, ఒక కిలో బియ్యం పొద్దున నానబెట్టిన. ఇంట్లో పప్పు గిట్ల ఏమి వేయలేను, ఓన్లీ బియ్యమే. బియ్యంతోనే బియ్యం మిక్సీ పట్టి అట్లు పోస్తా. ఇంట్లోకి ఒకటి పెద్ద సైజు ఒక కిలో బియ్యము, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి, ఒక రెండు చెంచాల జీలకర్ర, ఒక చెంచా ఉప్పు, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి ఒక జాగల. ఇక జీలకర్ర ఉల్లిగడ్డ ఇట్లా పట్టుకునాలి. ఇట్లా జీలకర్ర ఉల్లిగడ్డ ఉప్పు మిక్సీ పట్టినాక ఇలా బియ్యం వేసి పట్టాలి. ఇట్లా మిక్సీ పట్టుకొని పెట్టాలి. పాలాపురం చేస్తున్న అట్లలకు ఈరోజు అట్లకు ఒక గ్లాసు నీళ్ళు, ఒక గ్లాసు చిన్న గ్లాసుతోని గ్లాసుడు చక్కెర, పెద్ద గ్లాసుతోని నీళ్ళు పోసిన, ఒక గ్లాసు చక్కెర. చక్కెర నీళ్ళు మసిలేటప్పుడు కొంచెం అంతా అట్ల పిండి కలుపుకోవాలి. అందులో ఇట్లా అట్ల పిండి పోసుకుంటా కలపాలి. ఇలాచీలు ఇలాచీలు ఒక రెండు ఇలాచీలు దంచి సన్నగా దంచి వేసుకోవాలి. పాలాపురము ఇది అయింది. పాలాపురం ఇట్లా అయినాక దించుకోవాలి. ఇట్లా మంచిగా చిక్కగా అయినాక దించుకోవాలి. అట్లు పోస్తున్నా, బియ్యం పిండి అట్లు పోస్తున్నా. ఇట్లా మూత పెట్టుకోవాలి. బియ్యం పిండి అట్లకు ఇట్లా మూత పెట్టాలి. మూత పెడితే మంచిగా వస్తాయి.